Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఈ కార్యక్రమానికి వచ్చిన వ్యాపారస్తులు, మరి భవన కార్మికులు, బిల్డర్స్, ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే జిఎస్టీ టూ పాయింట్ జీరోలో ఎన్నో రకాల వస్తువుల మీద ట్యాక్స్ తగ్గించడమైంది. దీని మీద అవగాహన కోసం అవగాహన కోసమై మనకు ముఖ్యంగా ఒంగోలు నుంచి డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎంపీడీఓ గారు, దర్శి మున్సిపల్ కమిషనర్ గారు, ఆ, మన ఛాంబర్ ఆఫ్ కామర్స్ రవి గారు, వీళ్ళందరూ కూడా ముఖ్య అతిథిగా పిలిచి ఏ ఏ వస్తువుల మీద రేటు తగ్గినాయి, దాన్ని సవివరంగా మన డిస్ట్రిక్ట్ గారు మీకు వివరంగా వివరిస్తారు. దీనికి అంతేకాకుండా ఈ భవన రంగాల్లో ముఖ్యంగా సిమెంట్ మీద అయితే కొన్ని రకాల వస్తువుల మీద రేటు తగ్గినాయి. ఆ దాని గురించి కూడా మన డిస్ట్రిక్ట్ గారు వివరంగా వివరిస్తారు. కాబట్టి డిస్ట్రిక్ట్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.